జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పరమేశ్వర రెడ్డి గారి నాయకత్వం, పరమేశ్వర రెడ్డి గారి నాయకత్వం, పరమేశ్వర రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జిందాబాద్, జిందాబాద్.
కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, పరమేశ్వర్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
వర్ధిల్లాలి, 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 జిందాబాద్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఈరోజు జనప్రియ టౌన్షిప్లో మనం రేవంత్ రెడ్డి గారి పాలాభిషేకం చేయడం మీ అందరికీ తెలుసు. గత ప్రభుత్వం ఏం చేయలేదు. అంతకుముందు మా ప్రభుత్వం ఉన్నప్పుడు చేసిన పనులే మళ్ళీ ఇప్పుడు కనబడుతున్నాయి. ఇక్కడ కొత్తగా కనబడే ఏం లేవు. ఇప్పుడు మన అనిల్ గారు వచ్చిన చెప్పడం తొందరలో పర్మిషన్ ఇక్కడ చూసి చెప్పిస్తున్నాడు. ఏది ఉన్నా కూడా మా ఆశ్రయిస్తే తొందరలో పరిష్కారం అయిపోతాయి. ఏ సమస్య ఉన్నా కూడా చెప్పండి, ఇవన్నీ త్వరలో అయిపోతాయని మేము తెలియపరుస్తున్నాం. డ్రైనేజ్ సమస్యలు కానీ, రోడ్డు సమస్యలు కానీ, ఇంతకుముందు ఏమన్నా పాత లైన్లు పది సంవత్సరాల కింద చేసినాయి తప్ప ఇప్పుడు చేసిన ఏం లేవు. ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎన్ని సమస్యలు ఉన్నా కూడా చెప్తే గల్లీలో ఎలా డ్రైనేజ్ చేసి తర్వాత రోడ్డు కూడా అన్ని శాశ్వత పరిష్కారాలు జరుగుతున్నాయని తెలియపరుస్తున్నాం. జై కాంగ్రెస్.
జనప్రియ టౌన్షిప్లో వచ్చిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాం. ఎందుకంటే చాలా సమస్యలు ఉన్నాయి. చాలాసార్లు బైసాబ్ అన్నట్టుగా ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి, అలాగనే మన కార్పొరేటర్ దృష్టికి తీసుకెళ్ళినా కానీ కాలేదు. అనిల్ గారు వచ్చి మీ సమస్యలు ఏందని అడిగినప్పుడు రోడ్డు సమస్య కానీ కమ్యూనిటీ హాల్ సమస్య చెప్పినప్పుడు ఆ సమస్యని తీరుద్దాం, చేద్దామని చెప్పి శాంక్షన్ చేయించినందుకు అందరి మా కాలనీ తరఫున కంగ్రాచులేషన్ చెప్తున్నాం అనిల్ గారికి. అలాగే ఆయన నాన్నగారు ఉన్నప్పుడు వేసిన అన్ని మన ఈ రోడ్ని ఈ రోజు మళ్ళీ వాళ్ళ కొడుకైన అనిల్ గారి చేతుల మీద జరుగుతున్నందుకు సంతోషపడుతూ, పార్టీ మాకు ఏదైనది కాదు, ఎవరైతే పని చేస్తారో వాళ్ళని అభిమానిస్తాం. ఎవరైతే మాకు ముందుకొచ్చి కాలనీ అభివృద్ధికి సహాయపడుతూ ఉంటారో వాళ్ళని మేము ఎప్పుడు కూడా మర్చిపోము. అలాగనే మాకు ఒక పార్కు ఈయన సొంత డబ్బులతోనే అనిల్ గారిది ఈ చిల్డ్రన్ పార్క్ ఒకటి డెవలప్ చేసి ఇవ్వడం జరిగింది. ఎప్పుడు కూడా జీవితంలో కొన్ని మర్చిపోము. అలాంటి వ్యక్తి ఈ రోజున మా కాలనీకి వచ్చినందుకు అభినందనలు తెలుపుకుంటూ thanks sir. ఇంకొకసారి మాకు ఏదైనా అవసరం వచ్చినా మిమ్మల్ని అప్రోచ్ అవుతూ ఉంటాం. Thank you.
ఏదైతే గతంలో మా నాయకుడు అనిల్ అయితే ఏదైతే బస్తీబాట తిరిగిండో ఆ రోజు కాలనీ అధ్యక్షుడు కావచ్చు, కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ కూడా కాలనీలో మాకు ఎలాంటి అభివృద్ధి చేయని బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, దయచేసి మీ ద్వారా మాకు రోడ్డు పడాలంటే వెంటనే ఏదైతే పర్మిషన్ దృష్టికి తీసుకుపోయినామో దీనికి జనప్రియ టౌన్షిప్కి, అలాగే ఏదైతే స్వాగత్ గ్రాండ్ మన ఫంక్షన్ హాల్ ఉందో మన మాణిక్యన్ లైన్, చాణక్యపురి అండ్ సూర్యనగర్ ఏదైతే బాబానగర్ మీదకి వెళ్ళిపోతున్న రహదారి ఏదైతే ఉందో దానికి కావచ్చు, జనప్రియ కావచ్చు, అరవై ఐదు లక్షలు నిన్ననే మంజూరు అవడం జరిగింది. రాబోయే రోజుల్లో ఏ కాలనీకి ఏ అవసరం ఉన్నా ఖచ్చితంగా కాంగ్రెస్ శ్రేణులను ఆశ్రయించండి. మీ వెండంటూ ఉండి మీకు అడుగడుగునా మీ మిమ్మల్ని మేము కడుపులో పెట్టి చూసుకుంటామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున మేము కోరుతున్నాం. దయచేసి కాలనీ వాసులు కూడా గమనించుకోవాలి. ఇవాళ గతంలో ప్రభుత్వాన్ని చూసుకుంటే నేటి ప్రభుత్వాన్ని చూసుకుంటే నక్కకు నాగలోకానికి ఉన్న తేడా కనబడుతుంది. కాబట్టి కాలనీ అధ్యక్షులు కూడా మీరు అర్థం చేసుకోవాలని చెప్పి నేను కోరడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ.
కంకణం కట్టుకొని పనిచేస్తున్న మా సీఎం సార్ శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి గెలిచిన ఓడిన ప్రజా సమస్యలు ముఖ్యంగా ప్రజల్లో ఉంటూ ఇరవై నాలుగు గంటలు ప్రజల సమస్యలు తెలుసుకుంటూ మా గురించి పనిచేస్తున్న మా అన్న శ్రీ మందముల పరమేశ్వర రెడ్డి గారి సహకారంతో ఈరోజు మల్లాపూర్ డివిజన్ ప్రగతి పదంలో నడుస్తుందని చెప్పుకోవడానికి చాలా గర్వపడుతున్నాము. అదే విధంగా ఈ మన ఒక రెండేళ్ల ముందు మనకి బస్తీ బాట మేము మా కాంగ్రెస్ శ్రేణులతో కలిసి చేస్తున్న బస్తీ బాట కార్యక్రమంలో భాగంగా మన జనప్రియకు వచ్చినుండే. ఈ రెండేళ్ల ముందు వచ్చినప్పుడు మనకి బస్తీ సమస్యలు మెయిన్ సమస్యలు ఏంటంటే ఒక ఒక పది నుంచి పన్నెండు సమస్యలు ప్రధాన సమస్యలు మేము రాసుకోవడం జరిగింది మా బుక్లో. అదే ప్రధాన సమస్యలు మనకు మెయిన్గా ఈ బాక్స్ డ్రైనేజ్ అనేది ఉంది. అలాగే ఇంకొకటి బాక్స్ డ్రైనేజ్ ఎక్స్టెన్షన్ ఈ అన్నపూర్ణ కాలనీ పర్మిషన్ త్రూ ఒకటి అన్నపూర్ణ కాలనీలో ఎనభై ఐదు లక్షలతో ఒకటి శాంక్షన్ చేయించడం జరిగింది. అదే అన్నపూర్ణ కాలనీ బాక్స్ డ్రైనేజ్ జనప్రియకు కూడా కలిపితే జర బాగుంటుందని చెప్పిన ఉద్దేశంలో అదే సమస్యని ప్లస్ ప్లస్ దానికి భిన్నంగా సేమ్ సమస్య ఏదైతే మనకి ఈ పాత రోడ్లు ఏవైతే మనం పదేళ్ళ ముందట్ల శ్రీ నెమలి సురేష్ గారు కార్పొరేటర్గా ఉన్న వేసిన బీటీ రోడ్లు ఈ అక్కడనే ఉండి ప్రతి ఒక్క ఈ ప్రతి ఒక్క చూసినట్టయితే ప్రతి ఒక్క లైన్లో రోడ్లు అన్నీ మొత్తం డ్యామేజ్ అయ్యి చూడడం జరిగింది. ఇది ఒక సమస్య కూడా మేము అన్ని సమస్యలు పర్మిషన్ దృష్టికి తీసుకోవడం జరిగింది. వాళ్ళు వెంటనే స్పందించి అనిల్ ఫస్ట్ ఈ ఉన్న సమస్యల్లో ఏదో ఒకటి ఫస్ట్ నాతో అయినంత కాడికి అధికారులతో మాట్లాడి చేపిస్తా అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అదే ఇచ్చిన హామీలో భాగంగానే ఈరోజు మన జనప్రియకి అరవై ఐదు లక్షలు శాంక్షన్ చేపించి నిన్ననే అరవై ఐదు లక్షలు శాంక్షన్ చేపించని చెప్పి మనకు ఉత్తర్వులు రావడం మేము ఈరోజు ఈ పాలాభిషేకం పెట్టుకోవడం, ఒక కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఇలాగే మనం ముందుకు సాగుతూ ప్రతి ఒక్కటి మరి ఏమన్నా కానీ మేము అందరం కలిసికట్టుగా పనిచేసి మల్లాపూర్ డివిజన్ని ప్రగతి పథంలో నడిపిస్తామని చెప్పి ఈ స- ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మా కాలనీ అసోసియేషన్ నాయకులకి, మా కాలనీ సభ్యులకి, మా కాలనీ వాసులకి అందరికీ, మా కార్యకర్తల నాయకులకి, ముఖ్యంగా మా నాయ మహిళా నాయకులకి అందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తుంటూ జై కాంగ్రెస్.